అక్క, నీ ఇల్లు ఒక అర్ధగంట కావాలక్క.
ఏంది?
గదే అక్క, నీ ఇల్లు ఒక అర్ధగంట కావాలి, కొంచెం పనున్నది.
గుంట మంచి పొంగు మీద ఉంది.
నా ఇంట్లో నువ్వు చేసుకునే పనే ఉన్నదే. అయినా నీ మొగుడేడి గివిన్నేమన్నా తీసుకొని వచ్చినావు?
ఏం లేదక్క, వీడు నా బాయ్ ఫ్రెండ్, ఊక సతాయిస్తాడు, అందుకే ఇటు తీసుకుని వచ్చిన, కాసేపు మాట్లాడిపోదామని.
నువ్వు మాట్లాడుకోవడానికి నా కొంపే దొరికిందానే నీకు? నీకు కొంప లేదా?
ఇంటికాడ మా ఆయన ఉంటాడక్క, అందుకే గిడి తీసుకొచ్చిన, సూతే తిడతాడు.
అంటే నువ్వు చేసే దొంగ పనులు నీ మొగునికి తెలియద్దని నా కొంపలో తీసుకొని వస్తావా వీన్ని?
అంతేగా అంతేగా.
చూసిన ఏమనుకుంటారు? అసలు నాకు చేతికి తెచ్చిన పిల్లలు ఉన్నారు, ఇజ్జత్ పోదా నాది? ఫస్ట్ టీచర్ నడువులే.
అయ్యా ఆంటీ, ఒక అర్ధగంట ఇస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా?
ఏంద్ర పాడుకో, నన్ను ఆంటీ అంటావు? పెళ్ళై పిల్లల్ని కానీ సగం పక్క చిక్కిపోయిన ముసలం లేకున్నావు, నన్ను ఆంటీ అంటావా నువ్వు? చీపురు కట్ట మదిలేసి.